ముంబైకి చెందిన ఓ యువతి తనను పెళ్లి చేసుకుంటాను అని మోసం చేయడమే కాకుండా తనపై పలుమార్లు అత్యాచారానికి పాల్పడ్డాడు అంటూ ఓ వ్యక్తిపై కేసు పెట్టింది. దీంతో ముందస్తు అరెస్ట్ నుంచి తప్పించుకోవడానికి అతడు తన వంతు ప్రయత్నాలు మొదలుపెట్టాడు. అందులో భాగంగా lawyer ను సంప్రదించడమే కాకుండా ఆమెతో సహజీవనం చేసేందుకు వారి మధ్య కుదిరిన ఒప్పందాన్ని బయటపెట్టాడు. ఆ ఒప్పందంలోని ఒక నిబంధన ప్రకారం తనపై కేసు చెల్లదు అని చెప్పడంతో అసలు విషయం బయటకు వచ్చింది. ముంబైకి చెందిన ఇరవై తొమ్మిదేళ్ల యువతి వయోధికులకు సంరక్షకురాలిగా పనిచేస్తుంది. అత్యాచార ఆరోపణలు ఎదుర్కొంటున్న నలభై ఆరేళ్ల వ్యక్తి ప్రభుత్వ ఉద్యోగిగా పనిచేస్తున్నాడు. వీరిద్దరూ కొంతకాలంగా సహజీవనం చేస్తున్నారు. అయితే తనను పెళ్లి చేసుకుంటాను అని తన భాగస్వామి మోసం చేశాడని, పలుమార్లు అత్యాచారం కూడా చేశాడు అంటూ ఆమె పోలీసులకు ఫిర్యాదు చేసింది. దీంతో నిందితుడు అగ్రిమెంట్ను బయటకు తీయడమే కాకుండా తన తరపున వాదించేందుకు lawyer ను పెట్టుకున్నాడు. వారిద్దరూ ఇష్టపూర్వకంగా అగ్రిమెంట్ కుదుర్చుకున్నారు అని కోర్టులో lawyer వాదించారు. ఒప్పందం ప్రకారం మహిళ పెట్టిన కేసు మోసపూరితంగా ఉంది అని తెలిపారు. మరోవైపు అగ్రిమెంట్లో పెట్టిన సంతకం తనది కాదు అని ఆ యువతి పేర్కొనడం గమనార్హం. అయితే సహజీవనానికి వారిద్దరూ కుదుర్చుకున్న ఒప్పందంలో ఏడు పాయింట్లు రాసుకున్నారు. దీని ప్రకారం వీరు ఏడాది పాటు కలిసుండాలి అని నిర్ణయం తీసుకున్నారు. కలిసున్నప్పుడు పరస్పరం ఎవరూ లైంగిక వేధింపుల కేసులు పెట్టుకోకూడదు అని రెండో పాయింట్లో పేర్కొన్నారు. సహజీవనంలో భాగంగా ఆమె అతడి ఇంట్లో ఉంటుంది అని మూడో పాయింట్గా రాసుకున్నారు. ఒకవేళ ఎవరికైనా అవతలి వ్యక్తి వైఖరి నచ్చకపోతే నెల రోజులు ముందు నోటీస్ పీరియడ్ ఇచ్చి తర్వాత విడిపోవచ్చు అని ఒప్పందం ప్రకారం నిర్ణయించుకున్నారు. ఇక ఏడాది కాలంలో ఆమె గర్భం దాల్చితే అందుకు అతడు బాధ్యుడు కాదు అని మరో పాయింట్లో రాసుకున్నారు. వీటితో పాటు ఇరువురి బంధువుల రాకపోకలపై ఆంక్షలు, మానసిక ప్రశాంతతకు భంగం వాటిల్లకుండా చూసుకోవడం వంటి పాయింట్లు అగ్రిమెంట్లో చేర్చడంతో పాటు దాన్ని నోటరీ కూడా చేయించారు. ఈ అగ్రిమెంట్ ప్రకారం వీరు రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు ఒకటి నుంచి రెండు వేల ఇరవై ఐదు జూన్ ముప్పై వరకు కలిసి ఉండాలి అని నిర్ణయించుకున్నారు. అయితే ఈ కేసులో నిందితుడికి ముందస్తు బెయిల్ను మంజూరు చేసిన ట్రయల్ కోర్టు వారి మధ్య కుదిరిన ఒప్పందంలోని వాస్తవాలు నిర్ధారించాలి అని పోలీసులను ఆదేశించింది. అలాగే బాధితురాలు ఆరోపిస్తున్నట్లు ఆమె సంతకమేనా కాదా అనేది తేల్చాలి అని వెల్లడించింది. విచారణ పూర్తి చేసిన తర్వాత పూర్తి స్థాయి నివేదికను అందజేయాలి అని న్యాయమూర్తి స్పష్టం చేశారు. అంతవరకు నిందితుడిపై ఎటువంటి చర్యలు తీసుకోరాదు అని తెలియజేశారు.